అధికారంలోకి వచ్చిన వెంటనే పెట్రోల్ ధరలు తగ్గిస్తాం, విద్యుత్ ఛార్జీలు పెంచబోం, ప్రజలను పెరిగిన నిత్యావసర సరుకుల ధరల నుండి విముక్తి కలిగిస్తాం. ఇవి అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటలు. కానీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా విద్యుత్ ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. పెట్రోల్ రేట్లు తగ్గకపోగా సామాన్యుడికి అందుబాటులో ఏ ఒక్క నిత్యావసర సరుకు లేకపోవడం విచారకరం. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలకు విషయంలోకి వస్తే వివిధ రకాల ఛార్జీల పేరుతో 500 వచ్చే ఒక సామాన్యుడికి 1500 బిల్లు రావడం, 1500 వచ్చిన వాడికి 4000 బిల్లు రావడం, ఇష్టానుసారంగా బిల్లులు పెరిగిపోవడంతో సామాన్యుడి నడ్డి విరుస్తుంది అంటూ పలువురు వాపోతున్నారు. దీనికి తోడు అదానీ విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఏర్పాటుతో ఈ బిల్లులు మరింత పెరిగి సామాన్యుడు అట్టడుగు పోయే ప్రమాదం ఉందంటూ కమ్యూనిస్టులు వాపోతున్నారు. ఈ ఎన్నికల సమయంలో బాదుడే బాదుడులో ఇచ్చిన మాటలు ఏమయ్యాయి? అధికారంలోకి రాగానే ఆ మాటలు ఎక్కడికి పోయాయి అంటూ కమ్యూనిస్టులతో పాటు సామాన్యులు, వివిధ ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నారు. వారి అభిప్రాయాలు ప్రస్తుతం మన Question Media తో పంచుకుంటున్నారు. అవి మనం చూద్దాం.
మొత్తం కరెంట్ వ్యవస్థనే ప్రైవేట్ ఆదానికి అప్పచెప్పాలని ఈ రోజు ప్రభుత్వం ఉంది. అందులో భాగంగా ఈ రోజు ప్రజలకి భారాలు వేసేసి దీన్ని అలవాటు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లు పెట్టి ముందే డబ్బులు పే చేయాలి. ఇప్పుడు మనం కాల్చిన తర్వాత నెల తర్వాత మన బిల్లు వచ్చిన తర్వాత పెట్టి 10 రోజులు అటు ఇటుగా మనం కట్టుకుంటున్నారు చాలా మంది. కనుక దాని నుంచి ఈ రోజు ప్రైవేట్ మొత్తం చేయడం, ఎందుకంటే ఈ రోజు అన్ని వ్యాపారాలు అయిపోయినాయి. ఈ రోజు ఎలక్ట్రిసిటీ అనేది చాలా లాభాల్లో ఉంది, తక్కువ కాస్ట్తో ఈ రోజు కరెంట్ తయారైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు సోలార్ సిస్టమ్ కూడా పెట్టుకోమంటున్నారు. ఆ సోలార్ సబ్సిడీ కానీ ఆ యూనిట్లు అనేది కానీ ప్రభుత్వం భరిస్తూ ఉంటది. ఆ వచ్చిన లాభాలు మాత్రం ఈ రోజు ప్రైవేట్ కంపెనీ ఆదాని కంపెనీకి అప్పచెప్పాలని ఈ రోజు ప్రభుత్వం ప్లాన్ లో ఉంది. అందులో భాగంగా మీటర్లు మార్చడానికే 19,000 కోట్లు ఈ రోజు ఖర్చు పెడతా ఉన్నారు.
ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు పరిపాలిస్తుందా లేక ప్రజల మీద దాడి చేస్తుందా అర్థం కాని పరిస్థితిలో ఏర్పడింది. అసలు ప్రజలకు అత్యవసరమైనటువంటి కరెంటు ఛార్జీని మీకు ఎన్నికల ముందు మేము పెంచం, వీలుంటే తగ్గిస్తామని చెప్పి ప్రజలకు అనేక సభల్లోనూ సమావేశాల్లో పెట్టి ఈ రోజు చేతికి అధికారం వచ్చిన తర్వాత ప్రజలకి కరెంటు అర్థం కాని రీతిలో బిల్లులు వేస్తూ, అర్థం కాని రీతిలో ఛార్జీలు వేస్తూ ప్రజలు, సామాన్య ప్రజలు బ్రతకడానికి, జీవించడానికి, నిత్యావసర వస్తువులు కొనుక్కొని కుటుంబాన్ని పోషించుకోవడానికి అందుబాటు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు కరెంటు బిల్లుల రూపాయలు ఎంత ఘోరమైన బిల్లులు వసూలు చేస్తూ ప్రజానికాన్ని ఇంత మోసం చేయడం. 3 మీటర్లు మాకున్నప్పుడు 3 మీటర్లు బిల్లు వస్తుందని చెప్పి ఒక మీటర్ సోలార్ మీటర్ వేసి సోలార్ వేయించుకున్నప్పుడు కూడా మిగతా 2 మీటర్లు అంతకంటే డబల్ మీకు ఛార్జీలు వచ్చేస్తున్నాయి. ఒక చిన్న బడ్డీ కొట్టువాడికి 6,000 7,000 కరెంటు బిల్లా, ఒక చిన్న పాన్ షాప్ పెట్టుకుని 10,000 12,000 కరెంటు బిల్లు. అసలు ఏంటి ఇది? ఏమని అడిగితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో చెప్పడం, ఇచ్చేసాం కదా ఒక 500 తగ్గిస్తాం కట్టేయండి, ఓ 200 తగ్గిస్తాం కట్టేయండి. అసలు ఇది ఏంటి విధానం ఏంటి ఎవరికి అర్థం కావటం లేదు. ప్రజలకి ఏంటి ఒక యూనిట్కి ఎంత వేస్తున్నారు? యూనిట్ 50 రూపాయలు వేస్తున్నారా? యూనిట్ 100 వేస్తున్నారా?
సార్, నా పేరు కాళ్ళ కాళీబాబు. నేను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనకాపల్లి మండలం నాయకుడిని. ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ల మీద మేము గత 15 రోజుల నుంచి కూడా రైతు సంఘంగా సిపిఎం పార్టీగా కూడా అనకాపల్లిలో మొత్తం అనకాపల్లి ఏరియా మొత్తం కూడా మా ఇంటింటికి కరపత్రాలు పంచడం జరిగింది. ఇప్పుడు మన ఇతను చెప్పినట్టే ప్రతి ఒక్కరు బాబు ఎంత కరెంటు బిల్లులు వస్తున్నాయి, దీన్ని ఎలాగ మేము భరించాలా అని బాధ మా దగ్గర చెప్పుకుంటున్నారు. గవరపాలెం మొత్తం వెళ్ళిపోయి ఇక్కడ ఉమ్మల రోడ్డు స్టార్ట్ చేసుకొని ఇక్కడ కాంప్లెక్స్ ఇలాగ మన డీడీ నగర్ గారి హాస్పిటల్, ఇలాగ నరసింహరావుపేట కూడా తిరగడం జరిగింది. అలాగే మన కోర్టు వీధిలో తిరగడం ఎక్కువగా మరి 200 కాల్చింది 400, 1000 రూపాయలు వచ్చేది 3000, ఇలాగ వచ్చిన బాధ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు ఉద్యమంలో పాల్గొని ఇలా ఏ డిఈ గారిని కలిసి మన బాధలు వినగించుకుందాం, మీరు అందరూ కూడా పాల్గొంటే బాగుంటుంది అనేసి మేము ప్రజా సంఘాలుగా కోరుతున్నాం.